మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్నటి దినం ప్రొద్దుటూరు మండలం సోములవారిపల్లె పంచాయతీలో ఈశ్వరెడ్డి నగర్ వీధిలో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నట్టు చాలా ఆర్భాటం చేసినారు. నిన్న ఉదయం వాళ్ళ గ్రూపులలో 200 మంది వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశంలో చేరుతున్నారు అని చెప్పినారు. సాయంత్రం అక్కడ వచ్చిన జనం తర్వాత ప్రెస్ మీట్లో 50 కుటుంబాలు 50 మంది చేరుతున్నారు అని చెప్పినారు. ఉదయం 200 కుటుంబాలు, సాయంత్రం అక్కడ 50 కుటుంబాలు అన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులను ఒకటి అడుగుతానా, ఒక్క వైసీపీ కార్యకర్త పేరు చెప్పగలుగుతారా? వైసీపీలో పనిచేస్తూ మా పార్టీలో కార్యకర్తగా కానీ నాయకునిగా కానీ ఉండే ఒక్క వైసీపీ కార్యకర్త పేరు మీరు ఈశ్వరెడ్డి నగర్లో చేరినట్టు కండువా వేసుకున్నట్టు నిన్నటి దినం చెప్పగలుగుతారా? ఎవరికి మీరు నిన్న కండువాలు కప్పినారు హంగు ఆర్భాటంతో వచ్చి? ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో పనిచేస్తా ఉండే బాలయ్య అనే వ్యక్తికి కండువా కప్పినారు. ఆయనతో పాటు దొరసానపల్లె గ్రామ పంచాయతీలో ఉండే బిందెల వ్యాపారం చేసుకుండే బుడగజంగాల వాళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలోనే ఉండారు. వీళ్ళు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో ఉండారు. వీళ్ళు దొరసానిపల్లి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఉండే వాళ్ళని తెచ్చి ఫోటోలతో సహా చూపిస్తున్నా. ఈశ్వరెడ్డి నగర్లో సోమవారపల్లె పంచాయతీలో వైసీపీ నుంచి తెలుగుదేశంలో చేరుతున్నారు అని చెప్పినారు. మరీ ముఖ్యమైన ఆశ్చర్యకరమైనటువంటి విశేషం ఏమంటే 50 మంది పార్టీలో చేరుతా ఉంటే 1000-1200 మంది జనాన్ని పిలుచుకొచ్చినారు. వీళ్ళందరూ ఎవరన్నా శివచంద్రారెడ్డి అన్న పెయిడ్ ఆర్టిస్టులు. అంటే కూలీలకు పిలుచుకొచ్చుకొని వాపు చూసుకొని 200 రూపాయలు 300 రూపాయలు కూలి ఇచ్చి 200 300 రూపాయలు కూలి ఇచ్చి ఒక ఆర్భాటం కోసం పెయిడ్ ఆర్టిస్టులు అందరినీ పిలుచుకొచ్చి ఏందో పార్టీలో పెద్దగా, అది ఎక్కడ నియోజకవర్గ స్థాయిలో ఉండే వాళ్ళందరినీ అన్ని మున్సిపాలిటీ వార్డులలో మా పంచాయతీలో కొంతమంది 200 300 రూపాయలు కూలి ఇచ్చి పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా నిన్న మీటింగ్ జరిపినావు. అయినా ఇప్పుడు ఈ ప్రొద్దుటూరు ప్రజలంతా ఏం నవ్వుకుంటున్నారంటే, శివచంద్రారెడ్డి ఆ మీటింగ్లో ఉండాడు అంటే అక్కడ పెయిడ్ ఆర్టిస్టులు ఉంటారు అని చెప్పి ప్రొద్దుటూరు ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. ఇంకా రాను రాను నిన్ను జోకర్గా కూడా చూస్తారు శివచంద్రారెడ్డి అన్న, గుర్తుపెట్టుకో. ఎక్కడున్నా నువ్వు పెయిడ్ ఆర్టిస్టులతోనే అంటావు. ఒకటి మిల్లులో ఒక 15 రోజుల కిందటనో 20 రోజుల కిందటనో ఆత్మీయ సమావేశం జరిపినావు. ఏదైనా మీటింగులకో దానికో దీనికో పెయిడ్ ఆర్టిస్టులు అంటే అర్థం ఉంది. ఆత్మీయ సమావేశంలో కూడా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకున్నావు. ఇది ప్రొద్దుటూరు అంతా చర్చ అయింది. ఏం దీనివల్ల నీకు ప్రయోజనం అన్నా? ఏం దీనివల్ల ప్రయోజనం ఉంది? ఈ ప్రజల అమాయకులా? ఆ జనాన్ని ఆ మనుషులను చూస్తానే అందరూ కుళ్ళకు పిలుచుకొచ్చుకున్నారని చెప్పి ప్రతి ఒక్కరు నవ్వుకుంటున్నారు. ఒక్కొక్క కార్యకర్త ఇంటికి నువ్వు రోజు ఒకటి పెడతావు. ఇంకా మా పంచాయతీలో నాకు తెలిసి 10 15 ఉంటాయి. ఎందుకంటే ఒక్క తెలుగుదేశం కార్యకర్త, వైసీపీ వాళ్ళు ఎవ్వరు పోరు, ఎవరు లేరు. ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఇంటికి ఒకసారి ప్రోగ్రాం అంటే ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోతుంది అని ప్రజలను తప్పుదోవ పట్టించేదానికి. ప్రజలు నీకంటే తెలివివంతులే, నువ్వు ప్రజలను అంత అమాయకంగా ఆలోచన చేయకు. నిన్న మా పంచాయతీలు అందరూ నవ్వుకుంటున్నారు. మా పంచాయతీలో మొత్తం కార్యకర్తలంతా వైసీపీ వాళ్ళు ఒక్కరు కూడా పోలే, వైసీపీ వాళ్ళు పోయినారని టీవీలలో, పేపర్లలో, యూట్యూబ్లలో చెప్తున్నారు. ఏం శివచంద్రారెడ్డి ఇంత దిగజారిపోయినాడే? ఈయన దిగజారిపోయేది కాక పెద్ద ఆయన్ను కూడా పాపం ఇంత ఎందుకు చెడగొడుతున్నారు ఈ వయసులో పెద్ద ఆయనకు తప్పుడు సలహాలు తప్పుడు సూచనలు ఇచ్చే అని చెప్పి అందరూ నవ్వుకుంటున్నారు. దీన్ని ఒక్కసారి ఆలోచన చేసుకొని రెక్టిఫై చేసుకో శివచంద్రారెడ్డి అన్న.